Praise the lord. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీ అందరికీ ప్రత్యేకమైన శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మనందరితో మాట్లాడుతున్న మాట సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మికించుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. దేవుని స్తోత్రం కలుగును గాక. స్వబుద్ధి, సొంత నిర్ణయాలు అనేక మంది భక్తుల జీవితాల్లో కొన్ని కొన్ని కష్టాలను, ఇబ్బందులను తీసుకొచ్చి ఉన్నాయి. ఈరోజు స్వబుద్ధిని, సొంత నిర్ణయాలు తీసుకుంటూ సొంతంగా ఆలోచిస్తూ దేవుని మాటకు చెవియొగ్గక ఇష్టానుసారంగా జీవిస్తే కనుక అనేకమైన కష్టములు, అనేకమైన ఇరుకులు, ఇబ్బందులు మనకు ఎదురవుతూ ఉంటాయి. ప్రియమైన బిడ్డలారా, మనకి పూర్వీకుల, మన పితరులకు మూల పితరుడైన అబ్రహాం గారు సొంత నిర్ణయం ద్వారా దేవుడు కనాను దేశాన్ని వాగ్దానం చేశాడు. కరువులో ఐగుప్తు దేశానికి వెళ్ళి దేవుని యొక్క మాటను, దేవుని యొక్క చిత్తాన్ని ప్రార్థించకుండా తన ఇష్టానుసారంగా, అంటే తనకు స్వబుద్ధిని ఆధారం చేసుకుంటూ వెళ్ళి అనేక కష్టాలు, ఇబ్బందులు కొని తెచ్చుకున్నాడు. యోనా గారు నినివే పట్టణానికి దేవుడు వెళ్ళమంటే తర్షీషుకు వెళ్ళి ఆ ఓడలో ఉన్నవారిని ఆయన ఇబ్బంది పెడుతూ ఆయనే ఇబ్బంది పడ్డారు. అనేక మంది భక్తులు, చిన్న కుమారుడు తన తండ్రి నిర్ణయానికి లోబడక తన సొంత నిర్ణయానికి వెళ్ళి తను చివరికి ఆహారం తీసుకోవడానికి కూడా లేని పరిస్థితిలో అనేకమైన ఇబ్బందులు, ఇరుకులు ఎదుర్కొంటూ తిరిగి పశ్చాత్తాపడి తండ్రి యొద్దకు చేరారు. అనేక మంది భక్తులు మనకి బైబిల్ గ్రంథంలో ఎలీమెలెకు తన సొంత భార్యను, బిడ్డల్ని తీసుకుని మోయాబు దేశానికి వెళ్ళి బెత్లెహేము దేశాన్ని విడిచిపెట్టి సొంత నిర్ణయంతో వెళ్ళి మధురమైన జీవితాల్ని మారాగా మార్చుకున్నారు. అనేక మంది ఈరోజు కూడా దేవుడు ఏది ప్రణాళిక కలిగి ఉన్నారు, దేవుని చిత్తం ఏంటి మన జీవితంలో తెలుసుకోకుండా ఒకవేళ సొంత నిర్ణయాలతో స్వబుద్ధిని ఆధారం చేసుకుంటూ ఒకవేళ ఎదరికి వెళ్తున్నారేమో. ఈరోజు ప్రభు మనందరితో మాట్లాడుతున్నారు. సొంత నిర్ణయాల లేదా మన స్వబుద్ధిని ఆధారం చేసుకుని నడుస్తున్నామా? మన పూర్ణ హృదయంతో దేవుని యందు నమ్మిక ఉంచున్నామా? మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకున్నప్పుడు ప్రభు మన త్రోవలను సరళపరుస్తారు. కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 4వ వచనంలో కూడా ఒక మాట రాయబడి ఉంటుంది. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయవాంఛలను తీర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవుని స్తోత్రం కలుగును గాక. నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము. లేదా ఈరోజు ఏ పరిస్థితిలో మనం ఉన్నాము, ప్రభువు మన మార్గాన్ని ప్రభువు చేతకు అప్పగించుకుంటూ ప్రభు చిత్త ప్రకారంగా ముందుకు వెళ్ళి మన స్వబుద్ధిని ఆధారం చేసుకునక దేవుని చిత్తానుసారంగా నడిచి ఈ అంత్యకాలంలో రాకడ దినాల్లో దేవుని యొక్క ప్రణాళిక చిత్తము మన జీవితంలో నెరవేర్చబడి ఆయన మహిమ కొరకై ఆయన పాత్రలుగా వాడబడే కృప ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవ, శక్తిమంతుడా, ఈ దినపు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు, మమ్మల్ని దర్శించినందుకు వందనాలు. ఈ మాటలు మా ప్రియ సహోదరులందరి హృదయంలో మీరు నీరు కట్టి ఫలింపజేయండి. నీ చిత్తం కొరకై పరుగులెత్తి నీ చిత్తాన్ని నెరవేర్చే భాగ్యాన్ని మీరు మాకు దయచేస్తారని నీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు తెలియజేస్తూ మా స్వబుద్ధిని ఆధారం చేసుకొనక మా పూర్ణ హృదయంతో నీ యందు నమ్మికించి నిన్ను గనపరిచే కృపను దయచేయమని యేసుక్రీస్తు నామం పేరటి ప్రార్థన మనవులన్నీ అడిగి జవాబులు పొంది ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.